నాటకం అనగానే ఏదో కాస్త కోస్త ఇస్తారు. మరి మీరు దీన్నే నమ్ముకుని దీని జీవనాధారంగా ఎట్లా చేసుకున్నారు?
ఇది కేవలం వ్యామోహం అండి. ఈ ఏమంటారంటే మా నాటక భాషలో గుల అంటారు.
కళాకారుల నుంచి మీకేమన్నా ప్రోత్సాహం లభించిందా, లేకపోతే అన్ని ఎదురు దెబ్బలేనా? కళాకారులు మాట అంటం కానివ్వండి, లేకపోతే ఎక్కడ ఉన్న గొడవ పడటం మీ మీద ఏమన్నా జరిగింది ఈ ఫోన్ల గురించి?
వాళ్ళు చదువుకున్నా చదువుకోలేకపోయినా అన్ని పద్యాలు పాడుతున్నారంటే కళామ తల్లి ముద్దు బిడ్డే. అంత గాత్రం ఉండి, అంత పాండిత్యం ఉండి
సార్, మీకు ఉన్న కళాకారుల్లో ఏ కళాకారులు అంటే బాగా ఇష్టం?
చెప్పటం కష్టం సార్, ఒక్కళ్ళని చెప్పటం కూడా తప్పు సార్.
ఖర్చు ఇప్పుడు ఒక ఊరెళ్ళి రావాలంటే మనకు ఒక 500 600 ఖర్చు అయ్యిద్ది. ఈ ఖర్చు ఎట్లా మరి మీరు ఎలా ఇది చేశారు?
ఎవరో ఒకళ్ళు ఆర్టిస్టులు కావచ్చు, ఎవరో కొంత మనకి కనీసం ఛార్జీల కన్నా ఇస్తారు, అవి సరిపోతాయి. కళాసేవ చేద్దాం, ఎంతోమంది కళాకారులు వెలికి రానిటువంటి కళాకారుల్ని పైకి తీసుకొద్దాం కాన్సెప్ట్తో వచ్చాం కాబట్టి ఒక 10 రూపాయలు పడినా కూడా పర్వాలేదు.
మీకు నచ్చిన పద్యం ఏమన్నా పాడగలరా?
ఏనాడు నడచినావు.
నేను అడిగేది ఏంటంటే, ఇటీవల చింతామణి నాటకం బ్యాన్ అయింది.
ఎందుకంటే చింతామణి నాటకం బ్యాన్ చేసింది ఓన్లీ ఆర్టిస్టుల కోసం, వాళ్ళ వరకే.
కొన్ని కొన్ని సీన్లు కూడా అలాగ ఉంటున్నాయా? మీరు అవి కూడా పెడుతున్నారు, లేకపోతే అవి కూడా ఎడిట్ చేస్తారు?
హరిశ్చంద్ర నాటకం మీద కూడా కొన్ని వచ్చినాయి. కొడుకు ఎవరంటే కేశవుడు, ఆ తల్లితో డూయెట్లు పాడే నటులు కూడా ఉన్నారు.
శ్రీ కళా నిలయం శివప్రసాద్ గారితో కళావాణి ముఖాముఖి కార్యక్రమం మీ SVS డ్రామాస్ తెనాలి యూట్యూబ్ ఛానల్లో.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.